దశాబ్దాల నాటి ఆదాయ పన్ను చట్టం స్థానంలో కేంద్రం కొత్త చట్టాన్ని తీసుకురానుంది. విపక్షాల నిరసనల మధ్య కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ IT bill రెండు వేల ఇరవై ఐదును లోక్సభలో ప్రవేశపెట్టారు. ఆదాయ పన్ను కొత్త బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపాలని లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను సీతారామన్ కోరారు. బిల్లు ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ విపక్షాలు సభ నుంచి వాకౌట్ చేశాయి. బిల్లును ప్రవేశపెట్టడానికి ఉద్దేశించిన తీర్మానాన్ని మూజువాణి ఓటు ద్వారా సభ ఆమోదించింది. కాసేపటికే లోక్సభ మార్చి పదికి వాయిదా పడింది. ఆరు దశాబ్దాల క్రితం రూపొందించిన ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి చాలా విస్తృతంగా సంక్లిష్టమైన సవరణలతో నిండి ఉందని కేంద్రం ఇప్పటికే తెలిపింది. దాని స్థానంలో కొత్త బిల్లును సులభంగా అర్థమయ్యే రీతిలో రూపొందించినట్టు పేర్కొంది. అరవై ఏళ్ల నాటి ప్రస్తుత చట్టంలో ఎనిమిది వందల ఎనభై పేజీలు, రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్లు, పద్నాలుగు షెడ్యూళ్లు ఉండగా కొత్త బిల్లులో ఆరు వందల ఇరవై రెండు పేజీల్లో ఐదు వందల ఇరవై ఆరు సెక్షన్లు, ఇరవై మూడు చాప్టర్లు, పదహారు షెడ్యూళ్లు ఉంటాయని కేంద్రం పేర్కొంది. పాత చట్టంలోని అంతఃకృతం సంవత్సరం, మదింపు సంవత్సరం వంటి పదాలను తొలగించి పన్ను సంవత్సరం వంటి సరళ భాషను వాడనున్నారు. సెలెక్ట్ కమిటీ తదుపరి సెషన్ మొదటి రోజులోగా నివేదిక సమర్పించాల్సి ఉంటుంది.